హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ అయితే నోటిఫికేషన్లో పెట్టుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా అయితే వచ్చేస్తుందండి. నేను ఇంటిని ఎలా శుభ్రపరచుకుంటాను, పిల్లల్ని ఈ స్నాక్స్ ఏమేమి పెడతాను, హెల్తీగా ఏమేమి పెడతాను అనేసి అయితే ఈ వీడియోలో చూసేయండి. ఇది వచ్చేసి ఉదయం 5:30 నుంచి మధ్యాహ్నం 1 గంట, మధ్యాహ్నం 1:30 వరకు అయితే వ్లాగ్ అయితే షూట్ చేశానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి.
అయితే ఉదయాన్నే 5:30 కల్లా అయితే లేసానండి. అయితే నైట్ అయితే లేట్ అయిందనేసి ఒక 10 అయితే అయిందండి. ఇంకా ఆ టైంలో సామాన్లు ఎందుకు లేదు కడగటము, ఉదయాన్నే ఒక అరగంట ముందు లేస్తే సామాన్లు, సింక్, గ్యాస్ అంతా కడుక్కోవచ్చు అనేసి అయితే అలానే పడుకున్నాను. నాకు ఉదయాన్నే వంట చేయాలన్నా కూడా అయితే గ్యాస్ స్టవ్ అయితే నీట్గా ఉండాలండి. మ్యాక్సిమం నైటే అంతా శుభ్రపరుస్తాను, కానీ నైట్ చాలా లేట్ అయింది, నిద్ర వస్తుంది అనేసి అయితే అలానే పడుకున్నాను. జొన్న రొట్టెలు అంతా చేశానండి. అది వచ్చేసి ఐరన్ ప్యాను, అది హీట్లో చాలా హీట్లో ఉంటుంది. అది ఎక్కువ చల్లారేసరికి కూడా కొంచెం టైం అయితే పడుతుందండి. ఇంక సరే ఇదంతా ఎందుకనేసి అయితే ఇంకా త్వరగా అయితే పడుకున్నాను. ఉదయాన్నే త్వరగా లేయొచ్చు అనేసి అయితే నేను మ్యాక్సిమం 9:30 10 లోపే పడుకుంటానండి. 10 లోపు పడుకొని ఉదయాన్నే ఒక 5:30కి అయితే లేస్తాను. ఇలా గ్యాస్ స్టవ్ తుడుచుకోవాలనేసి ఒక 5:30కి అయితే లేసాను. మామూలుగా నైటే సామాన్లు అంతా కడుక్కొని స్టవ్ అంతా శుభ్రపరచుకుంటే ఒక 6 గంటలకైతే లేచానండి. ఈ పని అంతా ఉందనేసి అయితే ఒక 5:30కి అయితే లేచాను. ఇంకా లేచేసి ఎక్కడెక్కడైనా అయితే సదురుకున్నానండి. సదురుకొని ఇంకా కౌంటర్ టాప్, గ్యాస్ స్టవ్ అంతా అయితే క్లీన్ చేసుకున్నాను. అలా అయితే ఏం క్లీన్ చేయనండి. డైలీ ఉదయాన్నే నైట్ క్లీన్ చేసుకోకుంటే ఉదయాన్నే క్లీన్ చేస్తాను, లేదంటే నైటే క్లీన్ చేసుకొని అయితే పడుకుంటానండి. అలానే వాళ్ళు మొత్తం అయితే కొంచెం ఆయిల్ ఆయిల్ పడుతుంది కదండి. ఇది డీప్ క్లీన్ లాగా కాకుండా ఏ రోజు దారో శుభ్రం చేసుకుంటే డీప్ క్లీన్ కూడా చేసుకోవాల్సిన పనే ఉండదండి. నేనైతే ఇలానే చేస్తాను. ఆయిల్ పడిందంటే అసలు నాకు వంటే చేయబుద్ది కాదు. గ్యాస్ స్టవ్ కూడా ప్రతిరోజు అయితే శుభ్రపరుస్తాను. ఆ పక్కనే వాల్ కూడా అయితే ఉందండి. ఆ వాల్ని కూడా అయితే శుభ్రంగా సోపేసి అయితే కడిగేసి ఇంకా సామాన్లు అయితే కడుగుతున్నానండి. కొద్దిగానే ఉన్నాయి, అందుకే నైట్ కడగలేదు. సరే ఉదయాన్నే కడుక్కోవచ్చని, ఎక్కువ ఉంటే నైటే కడిగేసేదాన్నేమో. సరేలే అని లైక్ తీసుకున్నాను. కొంచెం బాగుంటే హుషారుగా ఉంటే చేసేదానండి. కొంచెం హెడ్ఏక్గా ఉంది, అందుకనేసి అయితే నైట్ అయితే క్లీన్ చేయలేదు. ఇదంతా అయితే ఇది కూడా ఆయిల్ ఆయిల్గా ఉంటుంది కదండి, ఇది కూడా అయితే ఏ రోజు దా రోజు శుభ్రంగా అయితే క్లీన్ చేసుకుంటానండి. ఇలాగ సోప్ వేసి వాటర్తో అయితే కడిగేసుకున్నాను. కడిగేసుకొని సామాన్లు కూడా అయితే మొత్తం అయితే కడిగేసుకున్నానండి. అసలు మనకి ఇల్లు ఎంత నీట్గా ఉంటే మన మైండ్ సెట్ కూడా అయితే అంత ఫ్రెష్గా ఉంటుంది. నాకైతే అలానే అండి, ఇల్లు ఎంత నీట్గా ఉంటే నా మైండ్ సెట్ కూడా అయితే అలానే ఉంటుంది. ఇల్లు నీట్గా పెట్టుకోకున్నా ఏ పని చేయకున్నా ఇంకా మైండ్ అంతా ఆ పని మీదే పోతుంది తప్పించి పని అంతా పక్కన పెడదాం కాసేపు టీవీ చూద్దాం అనేసి అయితే ఉద్దేశంతో అయితే ఉండడండి. ఇంటి పని చేసుకున్నాకనే టీవీ చూడటం కానీ బయట పనులు కానీ ఏవైనా అయితే ఇంటి పని తర్వాత ఏదైనా. ఇంకా సామాన్లు కూడా అయితే మొత్తం అయితే కడిగేసుకున్నాను. సామాన్లు మొత్తం ఒకేసారి కడుక్కోనండి. ఒక 2-3 సామాన్లు అయితే కడిగేసి మళ్ళీ కడుక్కుంటాను. ఎందుకంటే సోప్ వేసేది కదండి, అవైతే కొంచెం తెల్లగా అవుతాయి, అందుకే కొంచెం కొంచెం అయితే కడిగేస్తాను. అలానే సింక్ కూడా అయితే డైలీ అయితే కడుక్కుంటానండి, ఏ రోజు దా రోజుదే, లేకుంటే ఏదో మజ్జిలాగా జిడ్డు జిడ్డుగా అయితే అయిపోతుందండి.
వేడి నీళ్ళైతే మస్ట్ అండ్ should అండి. ఉదయం లేవగానే ఫస్ట్ అయితే వేడి నీళ్ళే కాబట్టి తాగేస్తాను. అలాగే పిల్లలకైతే వాటర్ బాటిల్స్ కూడా అయితే వేడి నీళ్ళే పోస్తానండి. ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక 4 టైమ్స్ అయితే హీట్ చేస్తాను. మా హస్బెండ్ కూడా ఈరోజు నాతోటి 5:30కి అయితే లేసారండి, వర్క్ ఉందనేసి. మా హస్బెండ్ అక్కడ వర్క్ చేసుకుంటా ఉంటే నేను కూడా అయితే హీట్ వాటర్ ఒక పక్క కాబెట్టేసి ఇక్కడ బెడ్షీట్ అయితే నీట్గా సదిరేస్తున్నాను. ఇదైతే లోపల బెడ్ కవర్ అండి, ఇదైతే జిప్పు పోయింది, తీద్దామా పడేద్దామా అనుకుంటున్నాను. ఎందుకు జిప్పు ఉంది కదా అనేసి అయితే, జిప్పు లేదు కదా బెడ్ బాగుంటుంది గలీజ్ లేకుండా అనేసి జిప్పు అయితే అలానే ఉంచేసాను, కవర్ జిప్పు పోయినా కూడా. బెడ్షీట్ అయితే సదిరేసుకుంటున్నానండి. ఎంత సదిరినా కూడా మా పిల్లలు ఒకసారి ఒక్క రౌండ్ ఎక్కేసిరంటే ఏదో ఇదే వస్తుందండి. ఇంకా పిల్లలు కదా, వాళ్ళు గలీజ్ చేస్తూ ఉండాలి, పేరెంట్స్గా మనమైతే నీట్గా చేసుకుంటూ ఉండాలి. ఇది ఒక ఆనవాయితీ కదా, మీరేమంటారు కామెంట్ చేయండి. ఉదయాన్నే అయితే కొంచెం పనులు త్వరగా చేసుకోవటానికి రీజన్ కూడా అయితే పిల్లలే కారణమండి. ఎందుకంటే వాళ్ళైతే లేకుండా అలానే పడుకొని ఉంటారు. అదే పిల్లలు స్కూల్ వెళ్ళాక పనులంటే 11 వరకు ఇంటి పనులు అంటే సరిపోతుంది. మనం స్నానాలు చేసి మళ్ళీ మధ్యాహ్నం వంట చేసేసరికి అసలు ఖాళీనే దొరకదండి. ఇలా ఉదయాన్నే పిల్లలు లేకముందే పనులన్నీ చేసుకొని పూజ ఇవంతా చేసుకుంటే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, పనులు కూడా పూర్తవుతాయి. ఈ వాళ్ళు స్కూల్ వెళ్ళాక కూడా అయితే ఒక గంట అరగంట అయితే మనకు కూడా అయితే రెస్ట్ అయితే ఉంటుందండి. వాళ్ళు 9 కల్లా అయితే వెళ్తారు మా పిల్లలు. ఇంకా 9 కల్లా వచ్చేసి నేను కూడా తినేస్తాను. తినేసి మళ్ళీ ఉన్న సామాన్లు అయితే కడుక్కుంటాను. అలాగే బట్టలు ఉంటాయి కదండి, బట్టలు కూడా అయితే వాష్ చేసేస్తాను. ఇంకా తర్వాత అనేసరికి ఇంకా మళ్ళీ మధ్యాహ్నానికి అయితే వంట ప్రిపేర్ చేయాలి. 12 కల్లా అయితే మా ప్రణతికి అయితే తీసుకెళ్ళాలండి. మా ప్రణతి ఒక్కొక్కసారి టిఫినే తీసుకెళ్తుంది వద్దని చెప్పినా కూడా. మా ప్రణతి టిఫిన్ వద్దని చెప్తే కొంచెం రిలాక్స్గా అయితే చేస్తానండి. లేదు కావాలంటే ఒక 10:30 కల్లా అయితే వంట కూడా అయితే స్టార్ట్ చేస్తాను. నేను డైలీ పనులు అయితే చాలా రిలాక్స్గా అయితే చేసుకుంటానండి. అసలు ఎలాంటి హడావిడి లేకుండా నిదానంగా 6, 6:30కి లేసినా కూడా అయితే హడావిడి లేకుండా అయితే చక్కగా చేసుకుంటాను. దానికి రీజన్ ఏంటంటే మా ఇల్లు చిన్నది కాబట్టి త్వరగా అయితే అయిపోతుందండి. నాకు కసు ఉడ్చి మాప్ పెట్టేసి రెండు పనులు కూడా ఒక గట్టిగా ఒక 20 మినిట్స్కి అయితే అయిపోతాయి. మా పక్కింటి వాళ్ళది కూడా అయితే తుడుస్తాను, వాళ్ళు లేరు, మా పిల్లలు కూడా అటు ఇటు ఆడుతుంటారు కదా అనేసి. అయితే ఇంకా కసు ఉడ్చి మాప్ పెట్టేశాకైతే ఇంకా హీట్ వాటర్ అయితే రిలాక్స్గా కూర్చొని మా హస్బెండ్ నేనైతే తాగుతున్నామండి. హనీ ఇది లెమన్ ఉంటే వేసుకుంటానండి, లేదంటే ఓన్లీ ఒక గ్లాస్ వాటరే తాగేస్తాను. అవేం లేకున్నా పర్లేదు, కొంచెం పరగడుపున ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగితే మంచిదనేసి. నాకు కూడా తాగి తాగి అయితే అలవాటైందండి. మేము హీట్ వాటర్ తాగకుండా ఒక గ్లాస్ వచ్చేసి చల్లనీళ్ళు తాగేసామంటే చాలు, ఇంకా ముక్కులు పట్టుకుంటాయండి అందరికీ. ఎందుకంటే ఇంకా డైలీ ఓ 3 ఇయర్స్ నుంచి అయితే ఇలానే చేస్తున్నానండి, డైలీ వేడి నీళ్ళే తాగుతుంటాము. ఆ మందిరం వెనక కింద కూడా అయితే కొంచెం డస్ట్ అయితే ఉందండి, అది కూడా అయితే తీసేసి నీట్గా అయితే తుడుచుకొని మాపు అయితే పెట్టేసుకున్నాను. ఆడ కూడా ఇంకా డస్ట్ లేకుండా బాగా చక్కగా ఉంది. తర్వాత పూజ సామాన్లు కూడా అయితే కడుక్కున్నానండి. అలానే పూజ ఫొటోస్ కూడా అయితే తడిగుడ్డతో తుడుచుకొని గంధంతో కొంచెం వాటర్ అయితే కలుపుకొని గంధంతో బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా ఫైనల్గా పూజ కూడా అయితే చేసుకున్నానండి. ఆయిల్ కొద్దిగానే ఉంది, నేను చూసుకోలేదండి, చూసుంటే ముందు రోజే తెచ్చేదాన్ని. సరే కొద్దిగా ఉందనేసి ఒక దాంట్లో కొంచెం ఒక దాంట్లో కొంచెం అయితే వేసానండి. ఇక్కడ తులసి కోటకు కూడా అయితే దీపం అయితే పెట్టడం లేదు, దీపం పెట్టినా కూడా అయితే గాలికి ఉండదు, పెట్టిన 5 నిమిషాలు 10 నిమిషాలకే పోతూ ఉంది. ఓన్లీ అందుకే అగరబత్తీలు ఒకటే వెలిగిస్తాను. ఈరోజైతే ప్రసాదం కింద అయితే బెల్లం అయితే పెట్టేశానండి. ఏమన్నా ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ పెడతాను, నార్మల్ డేస్లో అయితే ఏమైనా ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ పెడతాను, లేదంటే ఇలా కలకండ లేదా షుగరు ఇలా బెల్లం ముక్క అయితే పెడతానండి. ఇలా సింపుల్గా అయితే ప్రతిరోజు అయితే పూజ అయితే చేసుకుంటాను. పూలు కూడా అయితే ముందు రోజునైతే తెచ్చానండి. పూలు కూడా అయితే కొన్ని అయితే పెట్టేసుకున్నాను. ఫొటోస్ పైన కొంచెం ఎత్తు లేకపోతే ఫొటోస్ కింద అయితే పూలు అయితే పెట్టానండి. ఇంకా పెట్టేసి పిల్లలు ఇద్దరు కూడా అయితే ఇంకా నేను పూజ చేయకముందే లేసారు.
ఇంకా పిల్లలకు కూడా అయితే స్నానాలు అయితే చేయించానండి. స్నానాలు చేయించాను. ఫస్ట్ మా ప్రణతికి చేయించాను, తర్వాత మా శ్రీహాన్కి అయితే చేయించానండి. గర్ల్కి అయితే కొంచెం లేట్ అవుతుంది కదా, జడలు ఇవన్నీ వేయాల్సి వచ్చి. బాయ్స్కే ఉందండి, ఓన్లీ స్నానం చేసి బట్టలు వేస్తే సరిపోతుంది. మా ప్రణతికి అయితే స్నానం చేయించి జడలు అనేసాకైతే మా వాడికి చేస్తాను. మా వాడు ముందే చెప్తాడు, అక్క పట్టు నేను సెకండ్ అనేసి. రోజు అంతే, ఫస్ట్ ఒకరు జరిగితే ఇంకా రెండో రోజు వాడు అదే చెప్తాడు. ఇంకా సరే కదా అనేసి ఇంకా పోసేసి ఇంకా ఇక్కడ దోశలు అయితే పోసానండి. ముందు రోజు ఇది రాగి బ్యాటర్ అయితే పట్టాను, ముందు రోజు అయితే ఇడ్లీ అయితే చేశానండి. ఇంకా తర్వాత రోజు అయితే దోశ అయితే పోసాను, సరే ఒక్క దోశ అయితే పోసాను. అది వచ్చింది కూడా 2 దోశలే. ఇంకా బాక్స్ అయితే వద్దని చెప్పాను, నేను మధ్యాహ్నం తీసుకొస్తాలేమ్మా అనేసరికి అయితే సరే అని చెప్పింది. దోశ తీసుకెళ్తా అన్నదండి. ఇంక దోశ వద్దులేమో, మధ్యాహ్నం కూర చేసుకొని వడియాలు అవి వేయించుకొని వస్తానంటే ఓకే అని చెప్పింది. వాళ్ళ స్కూల్లో అందరూ రోజు ఇడ్లీ దోశలు ఇలాంటివి తెచ్చుకుంటారంట. ఆమె కూడా అదే పెట్టమనేది, వద్దులే మీ చాలా చల్లగా అవుతుంది, నేను మధ్యాహ్నం కల్లా వండుకొని వస్తాను కదా అంటే ఇంకా నచ్చ చెప్తే సరే అనేసి అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా సరుకు దోశ అయితే పెట్టాను, గీ వేసి అయితే చేశానండి. సరుకులు అన్నీ అయిపోయినాయి, నూనె కూడా అసలు చూసుకోలేదు, నూనె కూడా అయితే లేకపోయేసరికి ఇంకా దోశ మీద కూడా అయితే గీనే వేశాను. ఈ వంట అంతా అయిపోయినాక పిల్లలిద్దరిని స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చాకైతే వెళ్ళేసి కొంచెం సరుకులు అయితే తెచ్చుకున్నానండి, ఇంట్లో కావాల్సిన గ్రాసరీస్. ఈ మెట్రో డిమార్ట్కి అయితే వెళ్ళలేదు. మెట్రో డిమార్ట్కి వెళ్ళామంటే మినిమం 7,000 to 8,000 అయితే మినిమం అవుతుందండి మాకు. అందుకే ఈ మంత్ అయితే ఇంకా వెళ్ళలేదు. ఇక్కడ సేటు దగ్గర అయితే తెచ్చుకున్నామండి. ఇక్కడ పిల్లలకైతే స్నాక్స్ కింద అయితే జామకాయ అలానే పపాయ అయితే కోసిచ్చాను. పిల్లలకి ఈ మధ్య అలవాటు చేస్తున్నానండి పపాయి ఇవన్నీ తినటము. మా పిల్లలు అరటిపండు, సపోటా ఇవైతే తినరండి, ఇవి కూడా నేర్పించాలి. యాపిల్, దానిమ్మ, ఇలా గ్రేప్స్ కూడా తినరండి. ఇవి ఆరెంజ్ కూడా తినరు, అవి పుల్లగా ఉంటాయి. <laughs> ఒకసారి రెండుసార్లు తినరు, పుల్లగా ఉన్నాయని. రెండోసారి కూడా పుల్లగా ఉన్నాయి అనేసి తినరు అసలు. జామకాయ అయినా యాపిల్ అయినా పీల్ చేసి అయితే పెడతానండి. జామకాయ కోసి వచ్చిన లోపల లోపల తింటారు. మా శ్రీహాన్ అయితే పక్కన వేస్తాడు, అందుకే ఇలా పీల్ చేసి పెట్టానంటే శుభ్రంగా తినేస్తారండి. ఒక న్యూడిల్ స్పూన్ ఫోర్క్ ఒకటి పెట్టేస్తే శుభ్రంగా బాక్స్ మొత్తం అయితే ఖాళీ చేస్తారు. ఇంట్లో ఉంటే అసలు తినరండి. ఇందుకే ఇలా స్కూల్స్కి వెళ్ళేటప్పుడు బెనిఫిట్ ఏంటంటే మా పిల్లల బెనిఫిట్ అయితే చదువుకున్నా కూడా ఫుల్గా అయితే పొట్ట నిండా మంచి స్నాక్స్ అయితే తినేస్తారండి.
పిల్లలైతే ఇద్దరినైతే స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చామండి. మా ప్రాంతే చిన్న పెన్సిల్ ఏంటిదో నిన్న కొనుక్కొచ్చుకున్నది. ఇదిగోండి, వస్తా వస్తే కొన్ని కూరగాయలు అయితే తెచ్చానండి. టమోటా, బీరకాయ అయితే తీసుకొచ్చాను. అలానే మిల్ మేకర్, లోపల ఇవి నిమ్మకాయలు కూడా ఉన్నాయి. అయితే మా కోసం అయితే ఇక్కడ రాగి జావా, రాగి మాల్ట్ అండి. మా హస్బెండ్ ఇంట్లో పెరుగు కూడా అయితే వేసేసారు. ఇది కూడా ఇంకా తాగేసి బట్టలు అయితే వాష్ చేయాలండి.
ఇంకా తినేసాకైతే బట్టలు కూడా అయితే వాష్ చేసి మేడ పైన అయితే వేసి వచ్చానండి. సాయంత్రం 3 గంటల టైంలో మా ఫుల్గా మబ్బులేసిందండి. ఆ రోజు పడే వానేలే నేను తీసుకురావటం, మళ్ళీ ఎండ రావటం, ఇదంతా నార్మల్ అనేసి అలా లైట్ తీసుకున్నాను. అలా వచ్చానో లేదో అండి, ఫుల్గా వర్షం అయితే పడింది. ఆరిన బట్టలు కూడా అయితే తడిసిపోయాయి. ఇంకా టవల్స్ కూడా అయితే డే బై డే అయితే వాష్ చేస్తానండి. రోజు వాష్ చేయను కానీ డే బై డే అయితే వాష్ చేసేస్తాను. ఇంకా పైన అయితే ఆరేసి వచ్చానండి. మా హస్బెండ్ మిరగాయలు కూడా పెడితే మిరగాయలు ఒక్కడే గుర్తు చేసుకున్నాడు, కానీ నేను పెట్టిన ఊర మిరగాయలు బట్టలను అయితే గుర్తు చేయలేదు. ఇంకా చేసేది ఏముంది, ఇంకా అలానే నెక్స్ట్ డే అయితే ఉంచేసాను. ఇంకా బట్టలు ఆరాక కూడా అయితే ఇంక వచ్చేసి ఇక్కడ మధ్యాహ్నానికి వంట అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఉదయం బీరకాయలు తెచ్చాను కదా, బీరకాయ టమాటా కర్రీ అయితే చేస్తాను. బీరకాయలు అయితే ఎక్కువగా వేసి టమాటా అయితే తక్కువగా వేసానండి. మా హస్బెండ్ టమాటా ఎక్కువ వేస్తే అది టమాటా కర్రీ లాగా ఉంటుంది అన్నాడు, కానీ బీరకాయ కర్రీ కాదన్నారు. కొంచెం టమాటాలు ఎక్కువ వేస్తే కొంచెం గ్రేవీగా ఎక్కువ వస్తుందండి. రెండే రెండు వేసాను, 5 వేసుకున్నాను కదా దాంట్లో, కానీ 5 వేయలేదండి, రెండే వేయనిచ్చారు. ఇంకా సరే అనేసి ఇంకా మూడైతే పక్కన పెట్టేశాను. అంత గ్రేవీగా అయితే రాలేదండి. ఇంకా నిలబడి కూర్చోవటం కాళ్ళు నొప్పి వస్తాయనేసి ఇలాగా ఇంకా బయట డోర్ తీసి పెట్టుకొని అలా చల్లటి గాలికైతే ఇంకా కూరగాయలు కోసుకుంటూ ఉన్నానండి. తర్వాత అయితే వంట కూడా అయితే చేసేసాను, అన్నం వండేసాను. ఒక పక్క బియ్యం కడిగి పెట్టి నానబెట్టాకైతే ఇక్కడ కూరగాయలు కోయటం అయితే స్టార్ట్ చేశానండి. నాకు ఈ బీరకాయ కర్రీలో ఎందుకో వడియాలంటే చాలా ఇష్టము. ఈ బీరకాయ కర్రీ కాంబినేషను అసలు గవ్వలు కానీ అప్పడాలు కానీ ఎందుకో వడియాలు అప్పడాలు ఇలాంటివి అయితే చాలా ఇష్టపడతాను. అందుకే బీరకాయ కర్రీ చేసిన ప్రతిసారి గవ్వలు అయితే కంపల్సరీ చేస్తానండి. ఇవి సాంబార్ చేసినా చేయకపోయినా అప్పుడైతే చేయను, కానీ బీరకాయ కర్రీకి మాత్రం కంపల్సరీ చేస్తాను. నాకు ఆ కాంబినేషన్ అంతగా నచ్చిద్ది. ఇదిగోండి అన్నం కూడా అయితే వండేసాను, పక్క కర్రీ కూడా అయితే చేశానండి. అలాగే అప్పడాలు వడియాలు కూడా చేసేసి అవి మెత్తబడకుండా ఒక కవర్లో అయితే పెట్టేశాను. పిల్లల కోసం అయితే ఎగ్స్ కూడా బాయిల్ చేశానండి. ఒక 4 ఎగ్స్ అయితే బాయిల్ చేశాను, తలా ఒక ఎగ్ కింద. మా ప్రణతి కూడా అయితే బాక్స్ అయితే పెట్టేశాను. మా వాడిని ఎలాగో మధ్యాహ్నం ఇంటికి తీసుకొస్తాను కాబట్టి వాడికైతే అలానే ఉంచేసాను. కింద ఏదో వాటర్ లీక్ అవుతుందంటండి. మా ఓనరు అందరి హౌసెస్ అయితే వాష్రూమ్స్ అయితే ఎక్కడ లీక్ అవుతుందని అంతా క్లీన్ చేపిస్తున్నారు. అక్కడ అంతా ఫుల్ సౌండ్ అండి. అది దాంతో అనబట్టి అసలు డస్ట్ అంతా ఎంత డస్ట్ వచ్చిందంటే నాకు మళ్ళీ డబల్ పని అయిందండి. ఆయన డోర్ వేసుకున్నారు, అయినా కూడా ఫుల్ డస్ట్ అయితే వచ్చింది. అండ్ అదంతా సిమెంట్, వైట్ సిమెంట్ అంతా పెట్టి వెళ్ళాకైతే మళ్ళీ అంతా కసువుడ్ చేసి బయట నీళ్ళు పోసి పారగొట్టేసి మళ్ళీ మాపైతే పెట్టేశాను. ఈ గ్యాప్లో మా శ్రీహాన్ని కూడా అయితే తీసుకొని వచ్చారండి. మా హస్బెండ్ ఇంట్లో ఉన్నారు, మా వాడిని అయితే తీసుకొని వచ్చానండి. ఇదండి ఇవాళ vlog. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. Take care, bye bye.